ఖజురాహో టెంపుల్లో విష్ణుమూర్తి యొక్క విగ్రహం ఏదైతే ఎప్పుడో దాని తల పోయిందనేటువంటి దాన్ని రిపేర్ చేయించాలని చెప్పి ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఒక న్యాయవాది సుప్రీంకోర్టులో వేస్తే, ఇది యునెస్కో వరల్డ్ హెరిటేజ్ కిందికి వస్తుంది, ఇది ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా కిందికి వస్తుంది, ఇది సెంట్రల్ గవర్నమెంట్ కిందికి వస్తుంది, దీంట్లో సుప్రీంకోర్టు అనేటువంటిది ఇందులో ఇన్వాల్వ్ ఇంటర్ఫేర్ కాదు అని మన ప్రధాన న్యాయమూర్తి గారు ఆ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ను ఇది ఎలవ్ కాదు అని చెప్తే, అడ్వకేట్ గారు పదే పదే వాదిస్తే మీరు పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ లాగా లేదు, ఇది పబ్లిసిటీ ఇంట్రెస్ట్ లిటిగేషన్గా ఉన్నది అని చెప్పినప్పటికి కూడా దాన్ని డిస్మిస్ చేస్తే కూడా ఆయన పదే పదే వాదిస్తే, నేను విష్ణుమూర్తి భక్తుడిని అని చెప్పి ఆయన వాదిస్తూ ఉంటే ఆ న్యాయవాది ప్రధాన న్యాయమూర్తి గారు ఏమన్నారంటే, అయితే మరి ఒకసారి మీరు విష్ణుమూర్తి గారికి మీరు ప్రార్థన చేయండి, ఏమన్నా జరగాలని చెప్పి అన్నారు. అంటే ఏమైనా జరగాలంటే UNESCO, central government, world heritage ఇవన్నీ తీసుకోవాలి. అది ఇక్కడ చాలా కాంట్రవర్సీ ఏంటంటే అవన్నీ ఆ టెంపుల్స్ అనేటువంటివి కూడా అది ఏంటిది, ఏం సంగతి, అది బుద్ధ విగ్రహమా, అది జైన విగ్రహమా, సనాతన అంటే అది ఏ పదము, ఇవన్నీ చాలా కాంట్రవర్సీ దానిలో ఉన్నాయి. అందులో సుప్రీంకోర్టు ఇంటర్ఫియర్ కారాదు కాబట్టి అది డిస్మిస్ చేయడం జరిగింది. దాని మీద ఒక మూర్ఖపు ఆలోచనతోని ఒక న్యాయవాది ఏదైతే చేసినటువంటి నిన్నటి చర్య అనేటువంటిది యావత్ భారతదేశంలో ఉన్నటువంటి 140 కోట్ల ప్రజలు ఇవాళ దాన్ని ఖండిస్తూ ఉన్నారు. ఇవాళ ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే ఈ ప్రజాస్వామ్య వ్యవస్థకు ఏదైతే భారతదేశం చిహ్నంగా ఉందో దానికి అనుకూలంగా యావత్ భారత ప్రజానికం మొత్తం కూడా ఆ చర్యను ఖండిస్తూ ఇటువంటి మూర్ఖపు ఆలోచనలన్నింటినీ కూడా ఖండిస్తున్నాం. అయినా కూడా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా గొప్ప మనసుతోని అతన్ని ఏమనకండి, అతని మీద కేసు కూడా పెట్టకండి, అతన్ని తీసుకొని మందలించి వదిలిపెట్టండి అని చెప్పినటువంటి ఆయన గొప్ప మనసుకు ఒకసారి సెల్యూట్ చేస్తూ అందరికీ నమస్తే, జై భీమ్, జై భారత్.